Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ కానివ్వండి, ఫ్రెండ్ కానివ్వండి, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి ఒకప్పుడు మీరు వద్దంటున్నా కూడా మీ వెంటపడి కావాలని వచ్చింది మీ పర్సన్, ఇప్పుడు మీరు కావాలని అంటున్నా కూడా వద్దనుకుని మీ పార్ట్నర్ వెళ్ళిపోయారు. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో ఎవరికైతే సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో రీడింగ్స్ అనేవి చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి. సో రీడింగ్ రీడింగ్ తీసే ముందు షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ ఒకసారి తలుచుకోండి. తలుచుకుని ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ అనేది కాదు. అండ్ ఇది ఎప్పుడైనా చూడొచ్చు. మేల్స్ అండ్ ఫీమేల్స్, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా కూడా చూడవచ్చు అనమాట. చూద్దాం మీ పార్ట్నరు ఒకప్పుడు మీరు ఎంత వద్దంటున్నా కూడా మీ వెంటపడి కావాలని వచ్చిన మీ పర్సన్ ఇప్పుడు మీరు ఎంత కావాలంటున్నా కూడా వద్దనుకుని వెళ్ళిపోవడానికి సో రీజన్ ఏంటి చూద్దాం. Unconditional love, fragile, search, dependence, family, constant, soul connection, reunion, toxicity, patience, self healing, loyalty, crossroads, travel, ప్రెజెన్స్. సో మీ పార్ట్నర్ ఒకప్పుడు మీరే కావాలని చెప్పి మీరు వద్దంటున్నా కూడా మీ వెంటపడి మరీ మీ లైఫ్లోకి వచ్చిన మీ పార్ట్నరు మీరు ఇప్పుడు ఎంత వద్దంటున్నా కూడా వెళ్ళిపోవద్దంటున్నా కూడా వెళ్ళిపోయిన మీ పార్ట్నర్ ఎందుకు అలా చేశారనేది చూద్దాము. మెయిన్ వచ్చేసి మీ partner presence. No matter how much we fight, we stay on my mind. And me partner ఈ రిలేషన్లో నుంచి దూరంగా ఉండడానికి వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా అయితే ఏం వెళ్ళలేదు. మెయిన్ వచ్చేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వలన. I am busy with my other responsibility, you need to accept it. అంటే మీ పార్ట్నరు తనంతట తాను ఇష్టంగా తన లైఫ్ తను మీ నుండి దూరంగా అయితే వెళ్ళలేదు. ఒకప్పుడు మీరంటే చాలా ఇష్టం ఉందని చెప్పి మీరే కావాలని మీరు ఎంత వద్దంటున్నా కూడా మీ వెంటబడిన మీ పార్ట్నరే మీరు ఇప్పుడు ఎంత కావాలి వద్దు వెళ్ళొద్దని అంటున్నా కూడా వెళ్ళిపోయారంటే రీజన్ ఏంటంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే. అండ్ మీకేంటంటే ఈ రిలేషన్ ఏంటి అసలు సోల్మేట్ కనెక్షనా టాక్సిటీయా అనేది, టాక్సిక్ రిలేషనా అనేది మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో నేను అప్పుడు ఎంత వద్దనుకుంటున్నా కూడా నా వెంటపడి కావాలి, లేదు మన ఇద్దరం మన ఇద్దరు లైఫ్ లాంగ్ ఉంటాము, మన రిలేషన్ అనేది ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని నెంబర్ ఆఫ్ ప్రామిసులు చేసి ఎన్నో విధాలుగా మిమ్మల్ని కూల్ చేసి మీ మెంటాలిటీ అనేది ఇష్టం లేని మెంటాలిటీ నుంచి ఇష్టపడేలాగా చేసుకొని ఈవెన్ మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయ్యేలాగా సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ అయిపోయి మేబీ ఫిజికల్గా కానివ్వండి అండ్ emotional గా అన్ని రకాలుగా మీ గురించి అన్నీ తెలుసుకుని అన్ని రకాలుగా కనెక్ట్ అయిపోయిన మీ పార్ట్నరు మిమ్మ మీరేంటంటే బాగా ఎడిక్ట్ అయిపోయారు. ఒకప్పుడు అంత ఎడిక్షన్ అయితే లేదనమాట. ఓకే, మీరు పార్ట్నర్ ఎంత చెప్పినా కూడా అంత సీరియస్గా తీసుకోకుండా ఓకే చూద్దాంలే చూద్దాం అంటే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారని చెప్పినా కూడా మీరు అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేదన్నమాట. యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళు ఎంత నా ఈ రిలేషన్లో మిమ్మల్ని చూడగానే ఇష్టపడిపోయానని చెప్పి చెప్పినా కూడా, మిమ్మల్ని తప్ప ఇంకో వేరే ఎవరిని చూ చూజ్ చేసుకోవాలని చెప్పినా కూడా మీరు అంత సీరియస్గా తీసుకోలేదన్నమాట. మేబీ ఇది ఒక టాక్సిక్ relationship అయి ఉండదు, అందుకే అనవసరంగా వెళ్ళొద్దు ఏ రిలేషన్లోకి అన్న విధంగా మీరు ఆలోచించుకుని కొంచెం టైం కూడా తీసుకున్నారు. అలా మీరు కొంచెం టైం తీసుకుని అన్నీ కొంచెం ఆలోచించుకుని ఒక వన్స్ ఒకసారి ఒక కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అయిందంటే మీ ఇద్దరికి చాలా మీరు చాలా ట్రావెలింగ్ టైం అంటే మేమిద్దరు కలిసి ఒక లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసిన టైంలో కానివ్వండి, లేకపోతే కొంచెం మీరు వాళ్ళకి దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్లో, లేకపోతే వాళ్ళు మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్లో మీరు వాళ్ళని మిస్ అవ్వడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో మీరు రియలైజ్ అయ్యారనమాట, లేదు ఇంత పెయిన్ వస్తుందంటే దూరంగా ఉండడం వల్ల ఇంత పెయిన్ వస్తుందంటే టాక్సిక్ relationship కాదు, ఇది ఒక సోల్మేట్ కనెక్షను. సో వాళ్ళు నన్ను ఎంతైతే ఇష్టపడుతున్నారో నేను కూడా వాళ్ళని అంతే ఇష్టపడుతున్నాను కాబట్టి సో మాదొక సోల్మేట్ కనెక్షన్, అందుకే మా ఇద్దరి మధ్య ఇంత పెయిన్ అనేది వస్తుంది దూరంగా ఉండడం వల్ల అని మీరు రియలైజ్ అయ్యారనమాట. సో మీరు రియలైజ్ అయ్యి అండ్ ఒక మీ ఇద్దరు కలిసి ఒక బెస్ట్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే, బెస్ట్ మెమరీ ఏదైనా ఉంది అంటే ట్రావెలింగ్ చేసిందనమాట. మేబీ మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళింది కానివ్వండి, లేకపోతే మీకోసం తను వచ్చిన ట్రావెలింగ్కి సంబంధించింది కానీ ఏదో ఒక మంచి గుడ్ మెమరీ అనేది ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా don't try to be perfect, just be true. Me partner ఎప్పుడు కూడా మీ దగ్గర తను ఒక మంచి పర్సనే కాకుండా ఒక గొప్పగా ఫీ అంటే తనకన్నా మీకన్నా తను ఎప్పుడూ కూడా గ్రేట్ అన్నట్టుగా, అంటే మీరు తనని సెలెక్ట్ చేసుకోవడము ఒక గ్రేట్నెస్ అన్న ఫీలింగ్లో ఉండే విధంగానే వాళ్ళు క్రియేట్ చేసేవాళ్ళు అనమాట. అంటే మీకు అంటే తను ఎక్కడా కూడా మీ విషయంలో తక్కువ కాదు, మీరే తనని చూజ్ చేసుకోవడం మీరు ఒక అదృష్టంగా ఫీల్ అవ్వాలన్న విధంగా తన సైడ్ నుంచి ఎప్పుడూ కూడా ఒక మంచి బాండింగ్ ఏర్పడాలి మరి ఇద్దరు రిలేషన్ అనేది. అండ్ తన love కూడా చాలా ట్రూగా జెన్యున్గా చూపించారు. అంటే ఎక్కడికి ఎక్కడా కూడా మిమ్మల్ని ఫేక్ love చేశారని కానీ, టాక్సిక్ relationship లో ఉన్నారని కానీ మిమ్మల్ని ఎక్కడా కూడా డౌట్ రాకుండానే చూసుకున్నారనమాట. అండ్ వాళ్ళు పర్ఫెక్ట్ మీకు అన్న విధంగా కూడా క్రియేట్ చేశారు మీ పార్ట్నర్ ఎవరైతే. అంటే క్రియేట్ చేశారంటే వాళ్ళు అలా లేరా అంటే అఫ్ కోర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా అలాంటి పర్సన్సే, జెన్యున్ పర్సన్సే, జెన్యున్ పర్సన్ కాదని అయితే చెప్పాను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎలా చూపించారంటే వాళ్ళు మీరు మీ అంతటా మీరే వాళ్ళని ఇష్టపడేలాగా చేయడానికే మ్యానిపులేట్ చేశారనమాట. Cross roads, you have to choose one, decide carefully. మీ పార్ట్నర్ల సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే మీతో ఉండాలని ఉంది, మళ్ళీ దూరంగా ఉండాల్సిన సిచ్యువేషను వచ్చిందనమాట. సో మీకు వాళ్ళ లైఫ్లో అంటే మీ ఇద్దరి మధ్య లవ్ రిలేషన్ జర్నీ అనేది స్టార్ట్ అయినాక వాళ్ళే మీ వెంట పడ్డము, వాళ్ళే మిమ్మల్ని బ్రతిమలాడుకోవడం కానివ్వండి, ప్రతిదీ రిక్వెస్ట్ చేసుకోవడం కానివ్వండి, మిమ్మల్ని చేంజ్ చేసిన పర్సన్ ఇప్పుడు దూరంగా ఉంటే ఈ ప్రాబ్లం ఇది ఉందని అంటే వాళ్ళని మీరు ఎక్కడ తప్పు పడతారేమో, ఎక్కువ రాంగ్గా తీసుకుంటారేమో అన్న విధంగా ఆలోచించారనమాట. సో ఏం చేయాలన్న అంత విధంగా ఆలోచించిన టైంలో సో చెప్పకుండా సైలెంట్గా దూరంగా ఉండడం వల్ల వద్దు, దూరంగా ఉండడం వల్ల మేబీ కొన్ని రోజుల తర్వాత అయినా కూడా మీరు చేంజ్ అవుతారు, మళ్ళీ వచ్చినప్పుడు మనం మార్చుకోవచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇప్పుడు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్లో మనం చెప్తే వాళ్ళు వినరు, బయటకు వెళ్ళనివ్వరు అన్న విధంగా వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఏంటంటే ఇంకో స్టెప్ అనేది క్రాస్ రోడ్లో మీ సైడ్ కాకుండా వేరే సైడే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. మేబీ నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయినాక వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ క్లియర్ చేసుకున్నాక వచ్చి బాధపడి అయినా కూడా ఏడ్చిన కాళ్ళు పట్టుకునే కాళ్ళు పట్టుకుని అయినా మిమ్మల్ని మార్చుకోవచ్చు అన్న విధంగా వాళ్ళు ఆలోచించారనమాట. Loving you like a breathing, how can I stop you. ఒకప్పుడు ఏంటంటే మీరు లేకపోతే చచ్చిపోతాను, మీరు మాట్లాడకపోతే చచ్చిపోతామని, మీరు మాట్లాడకపోతే వాళ్ళు మిమ్మల్ని చూడకుండా కానీ మీతో మాట్లాడకుండా కానీ ఉండలేని విధంగా చెప్పిన మాటలు అయితే ఉన్నాయి. సో అలాంటిది ఇప్పుడు మరి వాళ్ళంతటి వాళ్ళే దూరంగా ఉన్నారు కదా, మరి నిజంగా అంత ప్రేమ అంత లవ్ ఉంటే కనుక అసలు అప్పుడు చెప్పిన వాటిల్లో ఏది కరెక్టా, అప్పుడు చెప్పింది కరెక్టా లేకపోతే ఇప్పుడు చెప్పేది రాంగా అని మీరు అనిపిస్తుంది అనమాట. చక్కగా నా పని ఏదో నేను చేసుకుంటూ నా లైఫ్లో నేను ప్రశాంతంగా ఉన్న లైఫ్ని వచ్చి అనవసరంగా డిస్టర్బ్ చేసేసి ఇప్పుడు ఎడిక్షన్లో ఉంచి ఇప్పుడు ఇంత పెయిన్ అనుభవించేలాగా చేశారే అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. Trying to connect you through sources, మీరు కూడా వాళ్ళని ట్రై చేస్తున్నారు అన్ని రకాలుగా కూడా. ఏదైనా సోర్స్ ఉంటుంది అసలు ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారని చెప్పి సెర్చ్ చేస్తున్నారు. ఎట్లా మేబీ tarot రీడింగ్ ద్వారా కానివ్వండి, వేరే ఏమైనా సోర్స్ ఉంటాయి ఏమోనని చెప్పి వాటి పరంగా మీరు ట్రై చేస్తున్నారనమాట, వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారో తెలుసుకోవడానికి. ఇప్పుడు మీకు ఏంటంటే ఒకప్పుడు వాళ్ళు అన్కండిషనల్ లవ్గా ఉన్నారనమాట. డివల్ I mean మీరు వాళ్ళ కోసమే పుట్టారని, వాళ్ళు మీకోసమే పుట్టారని చెప్పి వాళ్ళు అంత పిచ్చి ప్రేమలో ఉన్నారు. కానీ ఇప్పుడు మీకేమనిపిస్తుంది అంటే మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు తప్ప నా లైఫ్లో ఎవరు వద్దు. ఇవి కొంతమందికి అన్ని అన్మ్యారీడ్ పర్సన్స్ ఏంటంటే వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్న పర్సన్స్ కూడా ఉన్నారు మ్యారేజ్ చేసుకోకుండా. కానీ కొంతమంది ఏంటంటే మ్యారేజ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో కానీ ఏంటంటే అలాంటి పర్సను ఒకప్పుడు మీరు ఇంత ఇష్టము అని చెప్పి వాళ్ళ కోసము అన్ని సాక్రిఫైస్ చేసిన మీ పార్ట్నర్ ఇప్పుడు మీరు వాళ్ళ కోసం అంత ఇష్టంగా ఉన్నా కూడా దూరంగా ఉన్నారే అన్న విధంగా ఆలోచిస్తున్నారు మీ పా మీరు.
పేషెన్సీ, పేషెన్స్. అండ్ మీరు అనుకుంటున్నారు, సో నిజంగానే ట్రూగా love చేస్తే తప్పకుండా వాళ్ళు తిరిగి వస్తారు, తిరిగి రావాలని మీరు అనుకుంటున్నారు. I'm always wait for you till my end of my life. So wait చేద్దాము, ట్రై టైం కూడా ఇద్దాం, కొంత టైం అనేది ఇద్దాము, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఇద్దాము. ఎందుకు తొందరపడ్డం, ఎందుకు ఎందుకు ఈ రిలేషన్ని అంత తొందరగా ఎండ్ చేయడం ఎందుకు అంటే ఎక్కడా కూడా మీ పార్ట్నరు ఫేక్ love చూపించడం కానీ ఫేక్గా క్రియేట్ చేయడం కానీ ఏది చేయలేదన్నమాట. సో వెళ్ళిపోయారంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ relationship లో ఉండడం వల్ల కానివ్వండి, అండ్ మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే మళ్ళీ దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Self healing, I am adjusted a lot, no more now, I just want peace. మీరు చాలా ట్రై చేస్తూ ఉన్నారనమాట. మేబీ కొంతమంది వెళ్ళి కూడా కొంచెం ఒక టూ త్రీ మంత్స్, కొంతమంది వన్ ఇయర్ వరకు ఉండొచ్చు. సో కొంచెం కొంచెంగా మీరు చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అంటే తన ఆలోచనలోంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు హీలింగ్ చేసుకుంటున్నా కూడా అది అంత ఈజీ కాదు. అంటే ఒక కొన్ని మంత్స్ నుండి ట్రై చేస్తున్నా కూడా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే మీరు చేంజ్ అయ్యారు తప్ప వాళ్ళ ఆలోచనలో నుంచి, వాళ్ళ మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు ఎంత ట్రై చేస్తున్నా కూడా. రీయూనియన్, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, రీయూనియన్ అవుతుంది అని చెప్పి గట్టిగా నమ్ముతున్నారనమాట. మీరు కూడా మీ పార్ట్నర్ కూడా రీయూనియన్ అవ్వాలన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అప్పుడు ఆ సిచ్యువేషన్ని బట్టి I am ready to start over once again, మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. Fortunate, I am the luckiest person, thank you for coming in my life. Me partner చాలాసార్లు మీరు మిమ్మల్ని మీ తన లైఫ్లో ఉండడం కానీ, తన లైఫ్లోకి రావడం కానీ తన ఒక అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి మీతో చాలాసార్లు చెప్పడం అయితే జరిగింది, అని అనుకోవడం కూడా జరిగింది. సో మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని బాధ పెడుతున్నారని కూడా తెలుసు వాళ్ళకి. మేము ఇప్పుడు ఇంత పెయిన్ అనేది అనిపిస్తుంది, మేబీ మీ పార్ట్నర్ కూడా అంతే పెయిన్ అనిపిస్తున్నారు. మీరు మీ పార్ట్నర్తో మాట్లాడడం అయితే మీకు ఎంత ఇష్టమో మీ పార్ట్నర్కి కూడా మీతో మాట్లాడడం అనేది అంతే ఇష్టం కూడా. So looking at you, talking to it's great enjoyment for me. మీకు ఎట్లయితే మీ పార్ట్నర్తో మాట్లాడడం కానీ, టైం స్పెండ్ చేయడం కానీ, మీ పార్ట్నర్తో ఉండడం కానీ ఎంత ఇష్టమో మీ పార్ట్నర్ కూడా అంతకన్నా ఎక్కువ ఇష్టం. అది దూరంగా ఉంటున్నారంటే మీరు ఎంతైతే పెయిన్ అనిపిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా అంతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారు.
Communication, I love your voice, I can't talk without you day and night. ఒకప్పుడు ఏంటంటే మీ పార్ట్నరు మీరు ఒక్కరోజు మాట్లాడకపోయినా, ఒక్కరోజు కాల్ ఆర్ మెసేజ్ చేయకపోయినా, మీ వాయిస్ వినకపోయినా, ఎక్కువగా మీ ఇద్దరు కన్వర్జేషన్ అంతా కూడా ఎక్కువగా మొబైల్స్ ద్వారానే కమ్యూనికేషన్ అవుతూ ఉంది. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంటేజ్ వరకు. ఒక ట్వంటీ పర్సెంట్ ఏంటంటే కాలేజెస్లో కానివ్వండి, పక్క పక్కన ఉండడం కానీ ఇట్లా జరిగింది. సో వీళ్ళు ఏంటంటే ఒక్కరోజు మాట్లాడకపోయినా, ఒక్కరోజు కాంటాక్ట్లోకి లేకపోయినా చాలా బాధపడే వాళ్ళు అనమాట. మాట్లాడకపోతే ఉండలేరు అనమాట. ఏమైందో, health బాగాలేదేమో, ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో అని చెప్పి నెంబర్ ఆఫ్ ఆలోచించుకుని మీతో ఒకసారి మాట్లాడేదాకా కూడా ప్రశాంతత అనేది ఉండేది కాదు వాళ్ళకి. సో ఇలా ఉన్నారనమాట మీ పార్ట్నరు. సో చూద్దాం. సో మీ పార్ట్నరు ఒకప్పుడు మీరు ఎంత వద్దనుకుంటున్నా కూడా మీ లైఫ్లోకి వచ్చి ఇప్పుడు మీరు కావాలంటున్నా కూడా మిమ్మల్ని వదిలేసి దూరంగా ఉన్నారు అంటే రీజన్ ఏంటనేది చూద్దాము. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఓకే, కానీ ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా రీజన్ ఉన్నాయో చూద్దాం. The Tower, Seven of Pentacles, Ten of Pentacles, the Fool, Nine of Wands, Judgment, Ace of Swords, Eight of Wands, Knight of Swords, Six of Swords, the Magician, Queen of Cups, Four of Wands, Four of Wands and the Sun. Me partner ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య relationship అంటే ఎండ్ అవ్వడం కూడా సడన్గా జరిగిపోయింది అనమాట. మేబీ బ్రేకప్ అవ్వడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, మీ పార్ట్నర్ ఏం చెప్పకుండానే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సడన్గా జరిగిపోయింది అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్లాక్ చేసుకుంటారని కానీ, లేకుంటే దూరంగా ఉండాల్సి ఉంటారని కానీ, గొడవ అవుతుందని కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్ చేంజ్ అనేది జరిగిపోయింది అనమాట. సో మీ పార్ట్నర్ ఎందుకు అలా ఉన్నారు అంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కొంతమందిలో మ్యారేజెస్ కానివ్వండి, ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడానికి వాళ్ళు కొంచెం రెస్పాన్సిబిలిటీస్గా ఫీల్ అయ్యి కొంతమంది మ్యారేజ్ చేసుకుని దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ కానివ్వండి, ఎవరికి చెప్పలేని సిచ్యువేషన్స్ అయినా అయ్యి ఉండొచ్చు. లేకపోతే ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్స్ రిలేటెడ్గా ఏదైనా ఫంక్షన్ అనేది జరగడం వల్ల ఆ రెస్పాన్సిబిలిటీలో బిజీగా ఉండడం వల్ల కూడా కొంచెం మేనేజ్ చేయలేమేమో, అటు ఫ్యామిలీని కానివ్వండి ఇటు మిమ్మల్ని కానివ్వండి మేనేజ్ చేయలేక దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వస్తుందనో, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూసే కాదు, అలాగే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా కొంచెం వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి అన్నమాట. అంటే మేబీ వీళ్ళు వీళ్ళు ఏంటంటే కొంచెం మీ దగ్గర కొంచెము మంచిగా ఉన్నా, మీ దగ్గర చాలా ఒక చిన్నపిల్లల బిహేవ్ చేసినా కూడా వీళ్ళ అమాయకత్వానికి వీళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళని యూజ్ అండ్ త్రో చేసే టైప్ అనమాట. సో దానివల్ల ఏమైందంటే వీళ్ళు అనవసరంగా కొన్ని ప్రాబ్లమ్స్లో వీళ్ళంతటి వెళ్ళి వీళ్ళే ఇరుక్కోవడం అయితే జరిగింది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీలో కూడా ఉండడం అయితే జరిగింది. సో దానివల్ల వీళ్ళ అమాయకత్వానికి వీళ్ళు తొందరగా వెళ్ళి అనవసరంగా ఒక ప్రాబ్లంలో క్రియేట్ అవ్వడము, అనవసరంగా వేరే వాళ్ళకి అప్పు రూపంలో ఇవ్వడం కానివ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రెస్పాన్సిబిలిటీస్ ఫీల్ అయ్యి వీళ్ళు సహాయం చేయడం కానీ జరిగింది. కానీ వీళ్ళు సహాయం చేశారు కరెక్టే, కానీ వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నారనమాట. దానివల్ల జరిగిపోయింది. ఆల్రెడీ కొన్నిసార్లు ఒక నెంబర్ ఆఫ్ టైమ్స్ వీళ్ళు ఇదే రిపీట్ చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళ అమాయకత్వానికి వీళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని వేరే వాళ్ళు మిస్యూజ్ చేసుకుని వీళ్ళని ప్రాబ్లంలో క్రియేట్ చేయడం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము, అప్పులు అవ్వడం కానీ ఇట్లాంటివన్నీ జరిగినాయి. వాళ్ళకి తెలుసు ఇలా చేస్తారేమని, కానీ ఆ టైంలో ఏంటంటే వీళ్ళ కైండ్నెస్ ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు వీళ్ళ మ్యానిపులేషన్లో పడిపోతారనమాట. మ్యానిపులేషన్లో పడిపోయి వీళ్ళు వీళ్ళంతటా వీళ్ళే ఒకవేళ వాళ్ళు తప్పకుండా మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వీళ్ళు తెలుసుకోలేకుండా మాయలో పడిపోయి వాళ్ళని గుడ్డిగా నమ్మేసి లేని పని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం అయితే జరిగింది. నెంబర్ ఆఫ్ టైమ్స్ జరుగుతూనే ఉంది, కానీ వాళ్ళు రియలైజ్ అవ్వలేదన్నమాట. మీరు కూడా చాలాసార్లు చెప్తానే ఉన్నారు, లేదు వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు, అందరినీ గుడ్డిగా నమ్మొద్దు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవద్దు, మనీ ఇప్పుడు ఈరోజు అనవసరంగా అయిన వాటికి మీరు ఖర్చు చేయడం వల్ల ఫ్యూచర్లో మీకంటూ మనీ అవసరమైనప్పుడు ఎవరు ఇచ్చేవాళ్ళు ఉండరని కూడా మీరు చాలాసార్లు వాళ్ళకి మంచిగా చెప్పడం అయితే జరిగింది. అందరికీ గుడ్డిగా నమ్మొద్దని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే చాలా తొందరగా ఈజీగా మ్యానిపులేట్ అయిపోయి ఈజీగా నమ్మేసే పర్సన్. అన్ని అంటే బ్రెయిన్ అయితే పెరిగింది, పెరగలేదు, కానీ బాడీ అయితే పెరిగిందన్నమాట. అలాంటి పర్సన్ వీళ్ళ వీక్నెస్ని ఎదుటి వాళ్ళు ప్లస్ చేసుకునే వాళ్ళు అనమాట. మళ్ళీ రివర్స్లో ఏంటంటే వీళ్ళే తప్పు చేశారు, వీళ్ళే కావాలని ఇచ్చారు అన్న విధంగా వీళ్ళనే బ్లేమ్ చేయడము, వీళ్ళనే తిట్టడము, ఇట్లా అనడము, అండ్ చివరికి వీళ్ళే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో తొందరలోనే మళ్ళీ తిరిగి వస్తారా అంటే తిరిగి అయితే తప్పకుండా వస్తారు. వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని, అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఫ్యామిలీకి సంబంధించిన అన్నీ కూడా క్లియర్ చేసుకుని వాళ్ళంతటా వాళ్ళే మళ్ళీ తిరిగి అయితే తిరిగి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది, మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. మీరు ఎంతైతే మిమ్మల్ని కావాలని ఇష్టంగా వచ్చారో అప్పుడు మళ్ళీ అంతే ఇష్టంతో మళ్ళీ చాలా తొందరలోనే మళ్ళీ తిరిగి అయితే వస్తారనమాట. వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక మంచి పొజిషన్లోనే చూడాలి అని అనుకున్నారు. మిమ్మల్ని మోసం చేయాలనో వీళ్ళు ఎప్పుడూ కూడా మేము మీతో ఎంతైతే జెన్యున్గా ఉండాలనుకున్నారో వాళ్ళంటూ వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటూనే మీ దగ్గరికి రావాలి. మీకు దగ్గర ఇది కావాలని కానీ ఈ ప్రాబ్లంలో ఉన్నానని కానీ చెప్పుకుని బాధపడి మిమ్మల్ని బాధ పెట్టడం అనేది వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే మీరు మామూలుగానే కొంచెం సెన్సిటివ్ నేచర్, ఏదైనా ప్రాబ్లం ఉంటే తట్టుకోలేరు అనమాట. అలాంటిది మీ లైఫ్లో ఉంటేనే తట్టుకోలేరు, మీ పార్ట్నర్ విషయంలో తట్టుకోలేరు, బాధపడితే చూడలేరు అన్న విధంగా ఆలోచించారు మీ పార్ట్నర్. సో తొందరగా మళ్ళీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు కంపల్సరీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు అండ్ మీరు అర్థం చేసుకుంటారు. మీరు ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా వాళ్ళు వచ్చినా కూడా మీరు తప్పకుండా ముందు ఎంతైతే ప్రేమ ఉందో అంతే ప్రేమ అనేది ఫ్యూచర్లో కూడా ఉంటుంది. మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారు అన్న ఉద్దేశంతోనే వాళ్ళ దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉందో వాళ్ళ అమాయకత్వానికి ఎలా అయితే అందరూ వీళ్ళని ఒక వీళ్ళకి ఏంటంటే ఒక చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. ఈజీగా నమ్మేయడము, మీ దగ్గర కూడా చిన్న పిల్ల చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేయడము, ముద్దు ముద్దుగా మాట్లాడడం కానివ్వండి, చిన్నపిల్లల్లా బిహేవ్ చేయడం కానివ్వండి చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఎట్లా ఇష్టం అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండేది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే వాళ్ళకి ఏమైతే ఏమనాలనిపిస్తే అట్లా అంటారు, ఎలా ఉండాలనిపిస్తే అట్లా ఉంటారు. అలా మీ దగ్గర కూడా వీళ్ళు అలానే ఉన్నారనమాట. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి ఒక మంచి పర్సన్ లాగా ఒకప్పుడు ఎట్లయితే మీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మీ రిలేషన్ ఏదైతే కంటిన్యూ చేశారో మీకు ఎప్పుడు కూడా ఒక హ్యాపీనెస్సే ఇవ్వాలి, బాధ అనేది ఇవ్వకూడదు, పెయిన్ అనేది ఇవ్వకూడదు అని మీ పార్ట్నర్ ఎలా అయితే అనుకుంటున్నారో, మీరు ఎంత వాళ్ళ లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా మీ లైఫ్లో దూరంగా ఉన్నా కూడా మీ ఆలోచనల నుంచి కానివ్వండి, మీ మనసులో నుంచి కానివ్వండి, వాళ్ళ మనసులో నుంచి మిమ్మల్ని కానివ్వండి, ఎప్పటికీ తీయరు, తీయలేరు అన్న విధంగా మీ పార్ట్నర్ కూడా అనుకుంటున్నారు. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు అనేది కూడా చూద్దాం. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సైలెన్స్. అంతా మన మంచికే, అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఇప్పుడు దూరంగా ఉండడానికి కానివ్వండి, మీ పార్ట్నర్కి ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ రావడానికి ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే. అంటే మీ పార్ట్నర్ గురించి మీరు చాలా ప్రేమగా ఉన్నారు, మీ పార్ట్నర్ గురించి మీరు అంతే ప్రేమగా ఉన్నారు. కానీ ఎప్పుడు లైఫ్ ఒకేలాగా ఉంటే మీరు వాళ్ళ మీద ఉన్న ప్రేమకి కానీ, వాళ్ళ మీ మీద ఉంచిన ప్రేమకి కానీ నమ్మకం ఎక్కడ వస్తుంది? స్ట్రాంగ్ అవ్వాలి అంటే మీ రిలేషన్ అనేది కొంచెం దూరంగా ఉన్నప్పుడే తెలుస్తుంది. మీ మీద మీ పార్ట్నర్కి ఎంత నమ్మకం ఉన్నది అని, మీ పార్ట్నర్కి మీ మీద ఎంత నమ్మకం ఉంది, మీ ఇద్దరి మీద ఎవరి ప్రేమ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉన్నది అనేది. సో దాన్ని ఉద్దేశించే మీ పా మీ ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి గాడ్స్ కానివ్వండి, దేవుళ్ళు కానివ్వండి, గురువులు కానివ్వండి, ఒక మార్గనిర్దేశం కోసం ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అయితే చేశారనమాట. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో ఇంకొకటి ఏంటంటే అంటే మీ ఎమోషన్స్ని కానివ్వండి, మీ కోపాన్ని కానివ్వండి, మీ బాధని కానివ్వండి, ఎప్పుడూ కూడా బ్యాలెన్స్ చేసుకోండి. కోపం ఎక్కువ ఉండకూడదు, అలాగే ఎమోషన్స్ మరీ ఎక్కువ ఉండకూడదు. రెండింటిని సమతుల్యం బ్యాలెన్సింగ్ చేసుకోవడం వలన అది అన్నిటికీ మంచిది. ఎక్కువ కోపం ఉన్నా దానివల్ల నెగిటివ్ ఎనర్జీస్ వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది. మీ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు కానివ్వండి, ఇట్లా జరుగుతుంది. అండ్ ఎక్కువగా ఎమోషన్ అయిపోయి ఏడవడం వల్ల కూడా, ఆ బాధ వల్ల కూడా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, స్ట్రెస్ ఎక్కువైపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడూ కూడా ప్రాణాయామం చేస్తూ ఉండండి, మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉండండి, కొంచెం ప్రశాంతంగా కూల్గా ఉండడానికి ట్రై చేయండి.
మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి, ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. సో మీ పార్ట్నర్ ఇప్పుడు దూరంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే అసలు ఎందుకున్నారు? ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఇలాంటి సిచ్యువేషన్ రాలేదు ఎప్పుడు కూడా. మీతో ఒక రోజు మాట్లాడకుండానే ఉండలేని పర్సన్ ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉండడానికి కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కానీ ఉన్నారు అంటే వాళ్ళు ఎందుకు అలా ఉన్నారనేది మీరు పాజిటివ్గా థింక్ చేయడం అనేది చేయండి. అప్పుడే వాళ్ళు ఉన్నదానికి రీజన్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో ఇదనమాట వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.